May ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తారీఖుల్లో vrushaba రాశి వారి జీవితంలోనే athipedda శుభవార్తను వినబోతూ ఉన్నారు. అలానే వెంటనే ఈ వీడియోని తప్పకుండా చూడండి. vrushaba రాశి వారు జీవితంలోనే athipedda శుభవార్త ఏది వినబోతూ ఉన్నారు అనేటటువంటి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. అంశాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక, ఇక vrushaba రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులని vrushaba రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి ప్రస్తుత గోచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రతికూలంతో కూడా ఉండవచ్చు. కొంతమందికి ప్రతికూల శక్తులు ఉంటాయి, మరికొంతమందికి అనుకూలంగా ఉంటాయి. ఇక అదేవిధంగా కొన్ని ప్రతికూల శక్తులతో సతమతమవుతూ ఉంటారు. మీ కష్టం అనేది మరొకరికి కలిగిస్తుంది. దంపతుల మధ్య సఖ్యత అనేది చాలా లోపిస్తూ ఉంటుంది. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. పనులు కూడా సదా సజావుగా సాగకపోవచ్చు. ఖర్చులు కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. సన్నిహితులకు మీ యొక్క సమస్యలు తెలియజేయండి. అలా మీరు తెలియజేయటం వల్ల ఏదైనా సహాయం పొందే అవకాశం ఉంటుంది. మీ కష్టం నుండి ఉపశమనం పొందే అవకాశం కూడా ఉంటుంది. భేషజాతకు పోవద్దు. అంటే మీరు ఎప్పుడూ కూడా ఆవేశంలో ఎక్కడ కూడా ఆవేశాలతో మాట్లాడటం కానీ ఆవేశంగా ఉండటం కానీ చేయవద్దు. ఇక ఈ యొక్క vrushaba రాశి వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే గనక చాలా పట్టుదలతో ఉంటుంది. కొన్నిసార్లు ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పట్టుదలగా ఉంటారు. అలానే ఎలాంటి సమస్యలు ఎదురైనా ఈ యొక్క vrushaba రాశి వారు చాలా మొండిగా ఉంటారు. అంటే ఏదైనా సాధించే విషయంలో చాలా అంటే చాలా మొండిగా ఉంటారు. అన్నీ కూడా సాధించాలి అనేటటువంటి తపన అధికంగా ఉంటుంది వీరిలో. అదేవిధంగా కష్టపడి చాలా ముందుకు కూడా వస్తారు. చాలా కష్టపడి ఎదిగేటటువంటి వ్యక్తులు కూడా జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొంటారు తప్ప ఎక్కడా కూడా వెనకడుగు వేయరు vrushaba రాశివారు. ఇక ఈ యొక్క మంచితనమే అలానే యొక్క పట్టుదల, యొక్క మొండి ధైర్యమే వీరిని ఒక స్థాయిలో ఉంచుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. వీరు ప్రవర్తించేటటువంటి ప్రవర్తన కూడా చాలా బాగుంటుంది. ఇతరుల పట్ల కూడా మంచి భావనతో ఉంటారు. అందరికీ కూడా రెస్పెక్ట్ని ఇస్తూ ఉంటారు vrushaba రాశివారు. మాట తీరు కొద్దిగా కటువుగా ఉన్నప్పటికీ వీరి యొక్క మనస్సు మాత్రం చాలా సున్నితమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. కొద్దిగా మాట కటువుగానే ఉంటుంది, కానీ ఈ వ్యక్తులు మాత్రం చాలా మంచి వ్యక్తులు. ఎవరు ఎన్ని చెప్పినా సరే వీరి యొక్క లక్ష్యాన్ని, గమ్యాన్ని మాత్రం మార్చుకోరు. ఒకటి సాధించాలి అని మనస్సులో ఒక్కసారి గట్టిగా ఫిక్స్ అయ్యారు అంటే ఇక ఎన్ని కష్టాలు, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే ఖచ్చితంగా కూడా అనుకున్నది సాధించి తీరుతారు. ఇక జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటానికి ఎన్నో రకాల అవమానాలను, కష్టాలను కూడా దాటుకొని వీరు జీవితంలో ముందుకు ఎదుగుతూ ఉంటారు. జీవితపరంగా కూడా అనేక రకాల సమస్యలు ఎదురైనప్పటికీ వాటి వాటిని ఎవ్విటిని కూడా అంటే వేటిని కూడా పట్టించుకోరు. అందరితోని కలుపుగోలుగా ఉంటారు. చాలా కలివిడిగా మాట్లాడతారు. అందరినీ కూడా కలుపుకొని పోయే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి మరి ఎలాంటి శుభవార్త అనేది తెలుస్తుంది? జీవితంలోని అతి పెద్ద శుభవార్త ఏది తెలుస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని కలలు అనేవి ఉంటాయి, కొన్ని లక్ష్యాలు అనేవి ఉంటాయి. వాటి కోసం నిరంతరం కృషి చేసి ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా సరే కొన్నిసార్లు ఫలితం అనేది లేక చాలా బాధపడుతూ ఉంటారు. మేము ఎంత కష్టపడినా సరే ప్రతిఫలం అనేది అస్సలు లేదు అనేటటువంటి బాధతో ఉంటూ ఉంటారు. అయితే అలా మీరు ఎన్ని రకాలుగా అంటే తపించినా శ్రమించినా కూడా అస్సలు మీకు విజయం అనేది వచ్చే వరకు తపిస్తూనే ఉంటారు. విజయాన్ని సాధించేంత వరకు కూడా శ్రమిస్తూనే ఉంటారు vrushaba రాశివారు. జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు, ఎన్ని కష్టాలు ఎదురైనా వీరి యొక్క లక్ష్యాన్ని మాత్రం ఎక్కడా కూడా ఆపరు అని చెప్పుకోవచ్చు. ఇక ఎంతో కష్టపడి వీరు అనుకున్నటువంటి విజయాన్ని కూడా సాధించి తీరుతారు. ఆ యొక్క అతి పెద్ద శుభవార్త అనేది ఈ సమయంలో వీరు అందుకోబోతూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ శుభవార్తను విని ఎగిరి గంతేస్తారు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. సమస్త పాపాలు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. అన్ని రకాల దరిద్రాలను కూడా తొలగించుకొని విజయవంతమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతారు ఈ రాశివారు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క జీవితంలో అత్యంత ముఖ్య పాత్రను పోషిస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు, అలానే వీరు ఎంతగానో ఇష్టపడినటువంటి వ్యక్తులు కావచ్చు. వారి నుండి ప్రశంసలను అందుకోవటం కానీ లేదా ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉత్తమమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. మంచి మంచి లక్షణాలతో దూసుకుపోతూ ఉంటారు. ఇక ఈ సమయంలో వీరు ఇష్టపడే వ్యక్తులు కావచ్చు, వీరిని ఇష్టపడే వ్యక్తులు కావచ్చు, వారి నుండి ఒక శుభవార్తను అయితే vintaru. మనస్సు తేలికగా ఉంటుంది. బరువెక్కినటువంటి మనస్సుతో ఉండేవారికి కూడా ఎగిరి గంతేసేటటువంటి ఒక శుభవార్త అయితే లభిస్తుంది. ఈ యొక్క vrushaba రాశి వారికి రాబోయే రోజుల్లో కూడా వీరికి ఆర్థికంగా చాలా బాగుంది. ఫ్యూచర్ కోసం చేసిన ప్లానింగ్స్ కావచ్చు, ఫ్యూచర్ కోసం చేసినటువంటి కొన్ని ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, అవి పూర్తి లాభాలను తెచ్చిపెట్టే అవకాశం అయితే ఉంటుంది. లాభాలు అనేవి అధికంగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక అంతేకాకుండా ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి మాత్రం ఈ విధమైనటువంటి గోచార ఫలితాలైతే లభించబోతూ ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయని కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక ఈ vrushaba రాశి వారికి చాలా పెద్ద శుభవార్త. అంటే ఈ శుభవార్తను విన్నాక ఎంతటి అంటే మనస్సు బాలేని వారికి కూడా మంచిగా తేలికగా అయిపోతుంది. ఈ యొక్క శుభవార్త విన్న తర్వాత వీరికి మనస్సు తేలిక అవటంతో పాటు ఆర్థికంగా కూడా బాగుంటుంది. ఇక ఖచ్చితంగా కూడా వీరు సంతోషపడేటటువంటి ఒక వార్తనైతే వీరు వినబోతూ ఉన్నారు. కొంతమందితో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది vrushaba రాశి వారు. ఎవరితో కూడా పర్సనల్ రహస్యాలను అస్సలు పంచుకోకూడదు. అంటే మీ యొక్క రహస్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఎవరితో కూడా అస్సలు పొరపాటున కూడా పంచుకోకూడదు. ఇక ఈ యొక్క vrushaba రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు జీవితంలో ఇంతకు మించినటువంటి శుభవార్త లేదు అని కూడా ఫీల్ అయ్యేటటువంటి వార్తను కూడా వినబోతూ ఉన్నారు. అసలు ఇంతకీ ఈ యొక్క vrushaba రాశి వారు ఎలాంటి వార్తను వినబోతూ ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. నిజంగా ఈ సమయంలో మీరైతే ఖచ్చితంగా ఇంతటి అదృష్టవంతులు లేరు, ఇక మా జన్మ ధన్యమైపోయింది అనేటటువంటి వార్తను వినబోతూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పటి నుండో మీరు అనుభవిస్తున్నటువంటి చాలా రకాల సమస్యలు తొలగిపోతాయి. కొంతమంది అనుకోవచ్చు, మాకు అసలు కష్టాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి, సమస్యలు అనేవి ఎక్కువగా ఉన్నాయి, మా కష్టాలు ఇక ఇప్పట్లో తీరనే తీరవు అని కూడా అనుకోవచ్చు. కానీ ఖచ్చితంగా దైవానుగ్రహం ఉంటే, గ్రహాలు కూడా అనుకూలిస్తే ఎలాంటి దరిద్రాలు అయినా ఖచ్చితంగా క్షణాలలో కూడా తీరిపోతాయి. ఎలాంటి సమస్యలు అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ తీరిపోతాయి. ఎలాంటి దరిద్ర జాతకులు అయినా సరే అదృష్టవంతులుగా మారిపోతారు. మరి ఇవన్నీ జరగాలి అంటే ఖచ్చితంగా కూడా మనకు జీవితంలో చాలా రకాలైనటువంటి దరిద్రాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా గ్రహాలు అనుకూలించాలి, దైవానుగ్రహం ఉండాలి. అయితే ఈ సమయంలో అయితే ఖచ్చితంగా కూడా గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండబోతూ ఉంది కొన్ని రాశుల వారికి. తద్వారా ఇక ఈ రాశుల్లో జన్మించినటువంటి వ్యక్తులకి కూడా జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ముఖ్యంగా ఎలాంటి శుభవార్త vintaru అంటే గనక ఎప్పటి నుండో పెళ్లి ఈడుకు వచ్చినా సరే పెళ్లి అనేది కాకపోవటం, పెళ్లికి సంబంధించినటువంటి సమస్యలు రావటం, అలానే వివాహాది శుభకార్యం జరిగినప్పటికీ వారికి సంతానం లేకపోవటం, ఇలాంటివి చాలామంది కూడా అనుభవిస్తూ ఉంటారు. అంటే ఇలాంటి సమస్యలను చాలామంది కూడా అంటే ఎదుర్కోవలసి ఉంటుంది. మరి అలాంటి సమస్యలు అయితే ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. అలాంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా ఈ సమయంలో తొలగిపోయి ఇలాంటి వీడియో అంటే వీరికి ఇక అదృష్టం అయితే ఖచ్చితంగా కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇష్టదైవ ఆరాధన అయితే ఇంకా మేలు చేస్తుంది. ఇక vrushaba రాశి వారు ఇంతకు మించిన అదృష్టం లేదు అని భావిస్తూ ఉంటారు. ఎందుకంటే ఎప్పటి నుండో ఎంతోమంది సూటిపోటి మాటలు అనటం, సంతానం విషయంలో సమస్యలు ఉన్నాయి, అలానే సంతానం లేదు అని చాలామంది బాధ పెట్టడం, ఇలా ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఇక ఈ యొక్క శుభవార్తను వినటం వల్ల మీరు ఖచ్చితంగా కూడా చాలా సంతోషిస్తారు. ఇక ఇంతకు మించిన అదృష్టం లేదు, ఇక చాలు, మేము కోరి మేము చేసిన పూజలకి ఫలితం అయితే వచ్చింది అని భావిస్తూ ఉంటారు. ఇక తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారు ఎలాంటి శుభవార్తను vintaru అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.